హలో మిత్రులారా, కొన్నిసార్లు మనకు ఒకేసారి వంద పనులు ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అంతా గందరగోళంగా ఉంటుంది. ఈరోజు మనం ఆ గందరగోళంలో ప్రశాంతతను కనుగొనడానికి ఒక చాలా సులభమైన మ్యాజికల్ ఐడియాను నేర్చుకోబోతున్నాం. ఒక్కసారి ఊహించుకోండి, రేపు పరీక్ష అనగా రాత్రి పుస్తకాలన్నీ మన ముందు గుట్టలుగా పడి ఉంటాయి. లేదా ఆఫీస్లో ఒకేసారి ఐదు వేర్వేరు పనులు మన టేబుల్ మీదకి వస్తాయి. అప్పుడు మనసుకి ఏమీ తోచదు కదా. ఎలా మొదలుపెట్టాలో కూడా తెలియక అయోమయంగా ఉంటుంది. మనందరికీ ఇలాంటి అనుభవం ఉండే ఉంటుంది కదా. సరే, ఈరోజు మన ఈ చిన్న ప్రయాణంలో ఏం నేర్చుకోబోతున్నామో చూద్దాం. ముందుగా మన మనసు ఎందుకు అంత కంగారు పడుతుందో తెలుసుకుందాం. తర్వాత ఒకేసారి ఒక్క పని అనే ఒక రహస్య మంత్రాన్ని నేర్చుకుందాం. కొన్ని సరదా కథలు విందాం. పెద్దవాళ్లు మరియు ప్రకృతి మనకు ఏమి నేర్పిస్తాయో చూద్దాం. చివరగా మనం మొదటి ప్రశాంతమైన సంతోషకరమైన అడుగు ఎలా వెయ్యాలో తెలుసుకుందాం. సరే, మనం మొదటి సెక్షన్తో మొదలు పెడదాం. The overwhelmed mind, అంటే కంగారు సమస్యను అర్థం చేసుకోవడం. చూడండి, మందు కనిపెట్టే ముందు అసలు జబ్బు ఏంటో అర్థం చేసుకోవాలి కదా. అలాగే మన మనసు ఎందుకంత భయపడుతుందో ఇప్పుడు చూద్దాం. ఒక గందరగోళంలో ఉన్న మనస్సు తనతో తాను ఇలా మాట్లాడుకుంటోంది. అయ్యో, ఎన్ని సమస్యలు, నా పనైపోయింది. లేదా ఇప్పుడేం చేయాలి, అన్నీ అర్జెంటే. ఇంకా బాధాకరమైనది, నా వల్ల కాదు. ఈ కంగారు పెట్టే మాటలు మనల్ని ఎంతగా భయపడతాయంటే మనం అక్కడే బిగుసుకుపోతాం, ఏ పని మొదలు పెట్టలేం.
మరి మనం కంగారు పడినప్పుడు ఏమవుతుందో చూడండి. మనం అన్ని పనుల్ని ఒకేసారి చెయ్యాలని చూస్తాం, చాలా బంతులతో సర్కస్ చేసే వ్యక్తిలా. కాని అప్పుడు అయ్యో, ఏదీ పూర్తి కాదు. మనం ఎక్కువ తప్పులు చేస్తాం, చాలా సమయం వృధా అవుతుంది, మెల్లగా మనపై ఇతరులకు నమ్మకం పోతుంది. అందుకే చూడండి, అసలు శత్రువు పని కాదు, మన కంగారే.
ఇప్పుడు అసలు సరదా మొదలవుతుంది. పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా సులభమైన ఒక రహస్య శక్తి లాంటిది. ఇది మన మనస్సును ప్రశాంతంగా, సంతోషంగా ఉంచుతుంది. ఈ చిన్న రహస్యం ఒక మ్యాజిక్ వ్యాండ్లాగా అన్నీ మార్చేస్తుంది. ఈ మ్యాజికల్ రూల్ పేరు Prioritize and Execute. అంటే అన్నింటికన్నా ముఖ్యమైన పనిని ముందు ఎంచుకోవాలి. దానికి మన పూర్తి శ్రద్ధను ఇచ్చి దాన్ని పూర్తిగా పూర్తి చెయ్యాలి. ఆ తర్వాతే రెండో పనికి వెళ్ళాలి. ఇది ఎలా ఉంటుందంటే అమ్మ కోసం ఒక పర్ఫెక్ట్ కప్ చాయ్ తయారు చేయడం లాంటిది.
ఆ ఒక్క కప్పు మీదే ధ్యాసపెట్టి సరిగ్గా చేసి ఆ తర్వాతే ఇంకో కప్పు గురించి ఆలోచిస్తాం. ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి. ఈ తేడా ఎంత ఆసక్తికరంగా ఉందో కదా! పాత కంగారుపడే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఎక్కువ ఆలోచనలు, సున్నా పని. అది మనల్ని భయంలోకి నెట్టి మనసును స్తంభింపజేస్తుంది. కాని కొత్త, ప్రశాంతమైన ఆలోచనా విధానం ఒక సింపుల్ మూడంచెల మంత్రంలాంటిది. ఆపు, శ్వాస తీసుకో, ఫోకస్ చెయ్యి, అంతే. అది మనకు ఒక స్పష్టమైన ప్లాన్ను, బలమైన యాక్షన్ను ఇస్తుంది. భయం నుండి ఫోకస్కు. సరే, ఇప్పుడు కథల సమయం. ఈ సింపుల్ రూల్ను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మన రోజువారీ జీవితంలోనే కొన్ని కథలను చూద్దాం. ఒక స్టూడెంట్, ఒక ఉద్యోగి, ఇంకా ఒక షాప్కీపర్ జీవితంలో ఈ చిన్న ఐడియా ఎలా పనిచేస్తుందో చూద్దాం. రాహుల్, ఆశా అనే ఇద్దరు విద్యార్థులను కలుద్దాం. పరీక్షకు ముందు రోజు రాత్రి రాహుల్ ఒక లిస్టు తయారు చేసుకున్నాడు. అతను అన్నింటికన్నా ముఖ్యమైన చాప్టర్ను ఎంచుకుని ముందుగా అది చదివాడు. ఆ తర్వాత ఇంకొకటి, అలా అతను చాలా ప్రశాంతంగా, నమ్మకంగా పరీక్షా హాల్లోకి వెళ్ళాడు. కాని పాపం ఆశ, తను చాలా కంగారుపడిపోయింది. హిస్టరీలో ఒక పేజీ, తర్వాత సైన్స్లో రెండు లైన్లు, ఆ తర్వాత మ్యాథ్స్ గురించి ఆందోళన, ఇలా చేస్తూ చాలా సమయం వృధా చేసింది. చివరికి పరీక్షలో తన మెదడు ఖాళీ అయిపోయింది. రాహుల్ సింపుల్ ప్లాన్ అతన్ని విజేతగా నిలబెట్టింది. ఇప్పుడు ఆఫీస్కి వెళ్లి అరవింద్, మనోజ్లను కలుద్దాం. వాళ్ల మేనేజర్ వాళ్ళిద్దరికీ ఆరు పనులిచ్చారు. అరవింద్ ప్రశాంతంగా తన మేనేజర్ను అడిగాడు, సర్, వీటిలో అన్నింటికన్నా అర్జెంటేది అని. అతను ఆ ఒక్క పనిని పర్ఫెక్ట్గా పూర్తిచేసి తర్వాత రెండో పనికి వెళ్ళాడు. అలా మూడు పనులను అద్భుతంగా పూర్తిచేశాడు. కాని మనోజ్, అయ్యో, అతను తన కంప్యూటర్లో ఆరు విండోస్ ఒకేసారి ఓపెన్ చేశాడు. ఒక ఈమెయిల్ టైప్ చేసి వెంటనే రిపోర్ట్కి మారి అలా గందరగోళానికి గురయ్యాడు. చివరికి ఏ పని సరిగ్గా పూర్తి చేయలేకపోయాడు. అరవింద్ ఫోకస్ అతన్ని స్టార్ ఎంప్లాయీని చేసింది. మన చివరి కథ ఇద్దరు షాపు యజమానుల గురించి, రమేష్ మరియు సురేష్. ఒక రద్దీగా ఉన్న మధ్యాహ్నం అన్నీ తలకిందులయ్యాయి. ఒక కస్టమర్ కోపంగా అరుస్తున్నాడు. స్టాక్ డెలివరీ ఆలస్యమైంది. ఒక సిబ్బందికి ఆరోగ్యం బాగలేదు. సురేష్ కంగారు పడిపోయాడు. అతను అరవడం, నిందించడం మొదలుపెట్టాడు. అటూ ఇటూ పరిగెడుతూ పరిస్థితిని మరింత దిగజార్చాడు. కాని రమేష్, అతను ప్రశాంతంగా ఉన్నాడు. సరే, ఒకేసారి ఒక్కో పని అని అనుకున్నాడు. ముందుగా అతను కోపంగా ఉన్న కస్టమర్తో మాట్లాడి అతన్ని సంతోషపెట్టాడు. తర్వాత స్టాకు గురించి ఫోన్ చేశాడు. ఆ తర్వాత సిబ్బందికి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేశాడు. అతను ప్రశాంతంగా ఆ రోజున చక్కదిద్దాడు. కాని పాపం సురేష్ తన కస్టమర్లను కోల్పోయాడు. మిత్రులారా, ఇది కేవలం విద్యార్థులకో ఉద్యోగులకో చెప్పే ఒక చిన్న చిట్కా మాత్రమే కాదు. ఈ సింపుల్ రూల్ అనేది చాలా లోతైన పురాతన జ్ఞానం. దీన్ని మనం ప్రతి చోటా చూడవచ్చు. ప్రకృతిలో, సైన్యంలో, చివరికి ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలలో కూడా. ప్రకృతి మాత నుండి ఒక పాఠం నేర్చుకుందాం.
ఒక అడవిలో పెద్ద మంట అంటుకుందని ఊహించుకోండి. అప్పుడు జింకలు ఎక్కడ తినాలో, ఎక్కడ పడుకోవాలో అని ఆలోచిస్తాయా? లేదు. అవి ఒకే ఒక్క పని చేస్తాయి. సురక్షితమైన ప్రదేశానికి పరిగెత్తాయి. వాటి నంబర్ వన్ ప్రయారిటీ భద్రత. ప్రకృతి కూడా మనకు ముఖ్యమైన పనిని ముందు చెయ్యాలని నేర్పిస్తోంది. ఇప్పుడు చాలా సీరియస్ ఉదాహరణ చూద్దాం. ఒక ధైర్యవంతుడైన ఆర్మీ లీడర్. యుద్ధంలో తూటాలు వర్షంలా కురుస్తున్నప్పుడు గందరగోళానికి సమయం ఉండదు. ఆ లీడర్ స్పష్టమైన ప్రయారిటీస్ ఇస్తాడు, step by step. Number one, cover తీసుకోండి. నంబర్ టూ, ఎదురుకాల్పులు జరపండి. త్రీ, గాయపడిన వారిని సురక్షిత ప్రదేశానికి తరలించండి. ఆ తర్వాతే ఫోర్, మిషన్ను కొనసాగించండి. ఈ సింపుల్ క్లియర్ ఆర్డర్ ప్రాణాలను కాపాడుతుంది, యుద్ధాలను గెలిపిస్తుంది. మరి అమెజాన్ లాంటి పెద్ద కంపెనీల సంగతేంటి? వాళ్లు ప్రతిరోజూ లక్షల కొద్ది ప్యాకేజీలను డీల్ చేస్తారు. ఏదైనా సమస్య వస్తే వాళ్లు కంగారుపడరు. వాళ్లకు స్పష్టమైన ప్రయారిటీసుంటాయి. ముందుగా కస్టమర్ సమస్యను పరిష్కరించాలి, తరువాత డెలివరీని సరిచేయాలి, ఆ తర్వాత భవిష్యత్తు కోసం సిస్టమ్ను మెరుగుపర్చాలి. ఈ సింపుల్ రూల్ వాళ్ల పెద్ద వ్యాపారాన్ని సజావుగా నడపడానికి సహాయపడుతుంది. సరే, మనం చాలా నేర్చుకున్నాం. ఇప్పుడు మన జీవితాల్లో ఈ చిన్న సూపర్ పవర్ను ఉపయోగించడం ఎలా మొదలుపెట్టాలి? ఈ రోజే, ఇప్పుడే మన మొదటి ప్రశాంతమైన అడుగు ఎలా వేయాలో నేర్చుకుందాం. ఒత్తిడి ఎదురైనప్పుడు ఉపయోగపడే ఒక simple three step magic trick ఇదిగోండి. ఒకటి, ఆపండి. ఒక క్షణం ఆగండి, వెంటనే రియాక్ట్ అవ్వొద్దు. రెండు, శ్వాస తీసుకోండి. ఒక లోతైన, నెమ్మదైన, సంతోషకరమైన శ్వాస తీసుకోండి. గాలి పీల్చి వదలండి. మూడు, చెయ్యండి. కేవలం ఒక్క పనిని, అన్నింటికన్నా ముఖ్యమైన దాన్ని ఎంచుకుని కేవలం దాన్నే చెయ్యండి. ఇంకా మనల్ని మనం ఎప్పుడూ అడగాల్సిన ఒక శక్తివంతమైన ప్రశ్న ఇది. ప్రస్తుతం నా నంబర్ వన్ ప్రయారిటీ ఏది? ఈ ఒక్క ప్రశ్న మనస్సులోని గందరగోళాన్ని మొత్తం తొలగించగలదు. అది చదువు గురించైనా, ఆరోగ్యం గురించైనా, లేదా పని గురించైనా, ఈ ప్రశ్న తక్షణమే ఫోకస్ను తెస్తుంది. మనం దీన్ని గుర్తుంచుకోటానికి దుర్గా సర్ చెప్పిన ఒక అందమైన, శక్తివంతమైన కోట్ ఇదిగో. కంగారు పడకు, ఒక పనినెంచుకో, దాన్ని పూర్తి చేయి, గెలువు. చాలా సింపుల్, కానీ చాలా నిజం. మిత్రులరా, గుర్తుంచుకోండి, రోజూ నేర్చుకునే చిన్న విషయాలే ఒకరోజు పెద్ద విజయాన్ని అందిస్తాయి. నవ్వుతూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి.